Hi friends, welcome to my channel. మీనాతమ్ముడు శివాని అరెస్టు చేయించిన ప్రభావతి, ప్రాణాపాయ స్థితిలో ఉన్న మీనా తల్లి పార్వతి, నిజంగానే ఇదంతా జరగబోతుందా, అసలు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. మీనా అయితే బాలు సెల్ ఫోన్లో ఉన్న వీడియోని చూడబోతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు వచ్చి, నా ఫోన్ ఎందుకు చూస్తున్నావు, నా ఫోన్ ఇలా ఇవ్వు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు మాటలకి మీనా అయితే, అసలు ఆ ఫోన్లో ఏముంది, మీరు వీడియో చూసినప్పుడల్లా కూడా ఏదొకటి కోపాన్ని తెచ్చుకుంటున్నారు, ఏం జరిగిందో చెప్పండి ఇప్పటికైనా అని మీనా అడుగుతూ ఉంటుంది. అప్పుడే ప్రభావతి వాళ్ళ మాటలను చాటుగా అయితే వింటూ ఉంటుంది. వీళ్ళిద్దరు మళ్ళీ గొడవ పడుతున్నారు అని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే, మీరు నా దగ్గర ఏదో నిజాన్ని దాస్తున్నారు, మా తమ్ముడు ఏదో తప్పు చేశాడు, అందుకని మీరు నిజాన్ని బయట పెట్టడం లేదు, ఇప్పటికైనా నిజం చెప్పండి అని అనడంతో అప్పుడే ఇక బాలు అయితే, నేను ఏ నిజాన్ని దాచడం లేదు, ఏ నిజాన్ని కూడా దాచి నీ దగ్గర నేను దాచాల్సిన అవసరం కూడా నాకు లేదు అని అంటూ వెళ్ళిపోతాడు బాలు అయితే. అప్పుడే ఇక మీనా అయితే, ఆ నిజం ఎలా తెలుసుకోవాలో నాకు బాగా తెలుసు అని మీనా బాలు ఫ్రెండ్ అయిన రాజేష్ని కనుక్కోవాలని రాజేష్ దగ్గరికి అయితే వెళ్తుంది. అలా రాజేష్ దగ్గరికి వెళ్ళిన తర్వాత రాజేష్ అయితే మీనాని చూసి, సిస్టర్ ఏంటి ఇలా వస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. అప్పుడే ఇక బాలు అయితే అంటూ ఉంటాడు. బాలు ఏమో సిస్టర్కి ఎటువంటి నిజాన్ని చెప్పొద్దన్నాడు, ఇప్పుడు సిస్టర్ వచ్చి నన్ను ఏమడుగుతుందో ఏంటో అని రాజేష్ అయితే అనుకుంటూ ఉంటాడు. అప్పుడే మీనా వచ్చి, మీతో కొంచెం మాట్లాడాలన్నయ్య అని అంటూ ఉంటుంది. నాతో ఏం మాట్లాడతావు సిస్టర్ అని అంటూ ఉంటాడు రాజేష్ అయితే. ఈ మధ్య ఆయనలో చాలా మార్పు వచ్చింది, ఎప్పుడూ కూడా నా పుట్టింటికి ఆసరాగా అండగా ఉండే ఆయన ఇప్పుడు నా తమ్ముడి విషయంలో పట్టించుకోవడమే మానేశారు. ఈరోజు మా ఇంట్లో సమస్యలకి ఆయన కారణమయ్యారు, చెప్పండి అన్నయ్య ఏం జరిగింది అని అంటూ ఉంటే, నాకేం తెలుసమ్మా, ఏం జరిగిందో నాకు తెలీదు అని అంటూ ఉంటాడు రాజేష్. ఇంతలో పక్కన ఒక డ్రైవర్ వచ్చి, రే రాజేష్, బాలు అలా ఆటో నడుపుకుంటూ ఉంటే చూడలేకపోతున్నాన్రా అని అనగానే ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. అప్పుడు ఇంకా రే మనం తర్వాత మాట్లాడుకుందాం, వెళ్ళిక్కడి నుంచి అని రాజేష్ ఆ డ్రైవర్ని పంపించేస్తాడు. ఆయన ఆటో నడుపుకోవడం ఏంటి, ఏదో జరుగుతుంది నా వెనకాల, నిజాన్ని దాచిపెడుతున్నారో చెప్తారా లేదా చెప్పన్నయ్య, చెప్పకపోతే నేను చచ్చినంత ఒట్టే అని ఒట్టయితే వేయించుకుంటుంది తన మీద మీనా రాజేష్ చేత. అప్పుడే ఇక రాజేష్ అయితే అంటూ ఉంటాడు, మీ తమ్ముడు చేసింది మామూలు తప్పు కాదమ్మా, ఆ తప్పుని మీకు తెలిస్తే మీరు తట్టుకోలేరని బాలు తన మీద పడ్డ నిందలన్నీ మోస్తున్నాడు. కానీ మీరన్న మాటలన్నిటికీ భరిస్తున్నాడు. మీకు నిజాన్ని చెప్పడం లేదు. నిజంగానే మీ కుటుంబం బాగా ఉండాలని కోరుకునే మొదటి వ్యక్తిలో బాలునే ఉంటాడు. కానీ బాలుని మీ అందరూ కూడా అపార్థం చేసుకుంటున్నారు. మీ తమ్ముడు శివ ఏం చేశాడో తెలుసా అని చెప్తాడో మొత్తం అంతా. అది విని ఒక్కసారి మీనా షాక్ అయిపోతూ ఉంటుంది. ఆ రోజు అత్తయ్య గారి దగ్గర డబ్బులు కొట్టేసింది మా తమ్ముడు శివానా అని షాక్ అయిపోతూ ఉంటే, అవునమ్మా మీ తమ్ముడు మీ అత్తగారి దగ్గర డబ్బులు కొట్టేశాడు. ఈ విషయం బాలు ఒక్కడికే తెలుసు. బాలు దగ్గర వీడియో కూడా ఉంది. ఇదే విషయాన్ని అసలు మీ ఇంటికి వచ్చి చెప్పాలనుకుంటే మీ అమ్మ మీ తమ్ముడి మీద పెట్టుకున్న నమ్మకాన్ని చూసి నిజాన్ని చెప్పలేకపోయాడు. నిజాన్ని చెప్పకుండా తనలోనే దాచుకున్నాడు. మీ తమ్ముడు కాలేజీకి వెళ్ళడం మానేసి శాశ్వతంగా గుణాకి బానిసైపోయాడు. ఎంత బానిసైపోయాడంటే గుణ కోసం బాలు కాలరే పట్టుకున్నాడు అని గొడవ గురించి కూడా చెప్తాడు. అప్పుడే వాడు నెట్టాలని కూడా నెట్టలేదు. వాడు ఇలా తోసేసరికి శివకి దెబ్బ తగిలింది. కానీ శివ అవేమీ చెప్పకుండా నీకు మాత్రం తాగొచ్చి బాలు కొట్టాడని అబద్ధాన్ని చెప్పాడు అని రాజేష్ అయితే అంటూ ఉంటాడు. ఆ గుణ ఎంతకి తెగించాడో తెలుసా? చివరికి బాలు వంక పెట్టుకొని డ్రైవర్లందరినీ హింసించడం మొదలుపెట్టాడు. డ్రైవర్లని అప్పు తీసుకున్న డబ్బులు వడ్డీతో సహా కట్టండి, లేకపోతే కార్లు తీసుకువెళ్తామని బెదిరించడంతో వాళ్ళు బాలుని ఎంతలో తిట్టుకున్నారు. కానీ బాలు తన వల్ల ఎవరూ కూడా ఇబ్బంది పడకూడదని తెలుసుకొని కారుని అమ్మేసి ఆ కారు డబ్బులని మొత్తం గుణాకి వడ్డీ కింద ఇచ్చేశాడు. కానీ మీ తమ్ముడికి ఏమాత్రం పొగరు దిగలేదు. బాలుని ఏదో ఒకటి అంటూనే ఉంటున్నాడు. నేనేమీ తప్పు చెయ్యలేదు, మీ అమ్మ దగ్గర డబ్బులు కొట్టేయడం ఏమీ తప్పు కాదు అని అంటూ ఎన్నెన్నో మాటలు అన్నాడు బాలుని. కానీ బాలు మాత్రం వాడు ఎన్ని మాటలన్నా సరే ఏమీ కూడా నిజాన్ని చెప్పకుండా చాలా ధైర్యంగా తను మీ ముందు నుంచున్నాడు. చివరికి వాళ్ళ నాన్న కూడా తనని తిడుతూ ఉంటే వాళ్ళ నాన్నకి తెలిసిన ఈ నిజం వాళ్ళ అమ్మకి తెలుస్తుందని, మళ్ళీ మీ తమ్ముడితో గొడవ పెట్టుకుంటుందని ఆపేశాడమ్మా చెప్పడం అని అంటూ మొత్తం జరిగిందంతా కూడా చెప్తాడు రాజేష్ అయితే. ఈయన్ని నేను చాలా అపార్థం చేసుకున్నానన్నయ్య, చాలా అపార్థం చేసుకున్నాను అని అంటూ చాలా బాధపడుతూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే ఇక రాజేష్ అయితే నేను ఈ విషయం నీకు చెప్పానని చెప్పొద్దమ్మా అని అంటూ ఉంటాడు. సరే అన్నయ్య అని అంటూ మీనా అయితే నడుచుకుంటూ వెళ్తూ జరిగిందంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇప్పుడు శివని వెళ్ళి అడిగినా సరే శివ మా అమ్మ ముందు నిజం చెప్పడు, నేను మా అమ్మ ముందు నిజాన్ని నిలదీసినా కూడా అమ్మ తట్టుకోలేదు.
ఆయన ఆలోచించినట్టే నాలోనే ఈ నిజాన్ని దాచిపెట్టుకోవాలి, ఈ నిజాన్ని చెప్పకూడదు అని అనుకుంటూ ఉంటుంది మీనా అయితే. అలా అనుకున్న మీనా ఇక ఇంటికైతే బయలుదేరుతుంది. ఇంటికి వెళ్ళిన తరువాత బాలు అయితే టెర్రస్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచిస్తూ ఉన్న బాలు దగ్గరికి మీనా అయితే వెళ్తుంది. భోజనం చేద్దురు కానీ రండి అని అడుగుతూ ఉంటే నాకు ఆకలిగా లేదు అని అంటూ ఉంటాడు బాలు అయితే. మీకు ఆకలిగా లేకపోయినా నేను తినిపిస్తాను, రండి వెళ్దాం అని అంటూ చెప్తూ ఉంటే ఆకలిగా లేదని చెప్పానా అని బాలు గట్టిగా అరుస్తాడు. అప్పుడే మీనా కిందకు వెళ్ళి భోజనం తీసుకువచ్చి భోజనం తినిపిస్తుంది. బాలుకి కడుపు మార్చుకుంటే నీరసం వస్తుంది అని అంటూ ఉంటుంది మీనా. ఇక బాలు చాలా ఆనందపడుతూ ఉంటాడు. మీనా ప్రేమని చూసి బాలుకి భోజనం తినిపించడం చూసిన ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. ఇదేంటి, నిన్నటి వరకు కూడా ఏడుస్తూ తన కుటుంబాన్ని వదిలేశాడు అని వీడి మీద ఎన్నో నిందలు వేసిన మీనా ఇప్పుడు సడన్గా వీడి మీద ఇంత ప్రేమని చూపిస్తుందేంటి అని అనుకుంటూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని అంటూ ఉంటాడు సత్యమైతే, ఏంటి మీనా బాలు ఒక్కటైపోయారని అది చూసి ఓర్చుకోలేకపోతున్నావా అని అంటూ ఉంటాడు సత్యం. మొగుడు పెళ్ళమన్న తర్వాత గొడవలు సర్వసాధారణం, అవి శాశ్వతంగా ఉండవు, చూస్తూ ఉండు, వాళ్ళిద్దరూ ఎప్పుడూ కూడా అన్యోన్యంగానే ఉంటారు అని అంటూ ఉంటే ఈలోగా ఇక రోహిణి అయితే ప్రభావతి దగ్గరికి వస్తుంది. ప్రభావతి దగ్గరికి వచ్చి ఆంటీ మనోజ్ జాబు పోయింది అని అంటూ చెప్తూ ఉంటుంది ప్రభావతితో. అది విని ఒక్కసారే ప్రభావతి షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావమ్మా అని అనగానే, అవునంటీ మనోజ్ ఏది కూడా బాధ్యతగా చేయడం లేదు, మనోజ్ అసలు మళ్ళీ ఉద్యోగం మానేశాడు, ఏమన్నా అంటే నాకు నచ్చలేదు వచ్చేసానని చెప్తున్నాడు, ఇలా అయితే ఎలా అంటే ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి. ఆయన దేంట్లో ఒక అడుగు పెట్టినా కూడా కనీసం 3 నెలలు కూడా ఉండడం లేదు, 3 నెలలుగా చేసినా సరే వచ్చేస్తున్నాడు. నాకు అసలు మనోజ్ మీద ఇక జాబ్ చేస్తాడని నమ్మకం పోయింది అని అంటూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి అయితే ఇంతలో మనోజ్ అయితే వస్తాడు. ఇక మనోజ్ వచ్చి అంటూ ఉంటాడు, ఏంటి నా మీద నమ్మకం పోయిందా? మరి నమ్మకం పోతే ఇంకా ఎందుకు ఇక్కడున్నావు, వెళ్ళిపో అని అంటూ ఉంటే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటుంది ప్రభావతి. ఏం మాట్లాడుతున్నావురా, రోహిణిని ఎక్కడికి వెళ్ళమంటావు అని అంటూ ఉండగా, మరేంటమ్మా అసలు తను ఎవరు, కోటీశ్వరుడు కూతురు, కానీ తను నాకు నెలకి వచ్చే 30,000 40,000 జీతానికి ఎందుకు అంత ఆశపడుతుంది? తను అంత బాధపడేదైతే వాళ్ళ నాన్నకి ఫోన్ చేసి ఏదో కంపెనీని నాకు అప్పచెప్పమని చెప్పొచ్చు కదా, లేకపోతే ఇక్కడే కంపెనీని పెట్టించొచ్చు కదా. అబ్బే అలాంటివి ఏమీ కూడా తను చేయడం లేదు అని అంటూ ఉంటే, ఆ మాట విని అప్పుడే ఇక చెప్తూ ఉంటాడు, చూడు రోహిణి, ఇన్ని రోజులు కూడా నేను మీ పుట్టింటి వాళ్ళ గురించి సరిగ్గా పట్టించుకోలేదు. ఇప్పుడు చెప్తున్నాను విను, నువ్వు కోటీశ్వరాలవని నేను నిన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నాను. ఎందుకంటే మామయ్య గారి తరపు నుంచి కూడా ఆస్తి వస్తుందని ఆశపడే. కాబట్టి మీ నాన్నకి నువ్వేం చెప్తావో నాకు తెలీదు. మనం మలేషియా వెళ్ళిపోవడమో లేకపోతే మలేషియా నుంచి మీ నాన్నగారు వచ్చి మనకి ఇక్కడ ఏదైనా కంపెనీని పెట్టించడమో ఏదో ఒకటి జరగాలి. నీకు నేను 10 రోజులు మాత్రమే టైం ఇస్తున్నాను అని అంటూ మనోజ్ అయితే ఖచ్చితంగా చెప్పేస్తాడు. వాళ్ళ మీద వీళ్ళ మీద ఆధారపడ్డానికేనా నువ్వు డిగ్రీల మీద డిగ్రీలు చదువు చదివావు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. మగాడన్న తర్వాత కష్టపడి పని చేసి భార్యని పోషించాలి, నీకన్నా ఆ బాలు 100 రెట్లు రైటు అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే రోహిణిని చంప పగలగొడతాడు మనోజ్ అయితే. నన్ను ఆ బాలుగాడితో పోలుస్తావా, నీకు అసలు బుద్ధుందా అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే చేతగానివాడు పెళ్ళాన్ని ఇలాగే కొడతాడు అని అంటూ ఉంటుంది రోహిణి ఏడుస్తూ గదిలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తరువాత మనోజ్ విసుక్కుంటూ బయటికి వెళ్ళిపోతాడు. ఇంతలో మీనాక్షి అయితే ఫోన్ చేస్తూ ఉంటుంది ప్రభావతికి. అప్పుడే ప్రభావతి మీనాక్షి ఫోన్ని లిఫ్ట్ చేస్తుంది. మీనాక్షి ఫోన్ని లిఫ్ట్ చేసి చెప్పొదినా అని అంటూ ఉంటుంది నీరసంగా ప్రభావతి అయితే. ఏంటోదినా నీ వాయిస్లో ఏదో తేడా కనిపిస్తుంది, అంత నీరసంగా మాట్లాడుతున్నావేంటి అని అడుగుతూ ఉంటే, అవును దినా నీరసంగానే మాట్లాడుతున్నాను, ఏం చేస్తాను చెప్పు అని అనంగానే ఒక్కసారే ఏంటి ఏమైంది, బాలు మీనా గొడవ ఎక్కడి వరకు వచ్చింది అని అడుగుతూ ఉంటుంది మీనాక్షి. మీనా బాలు గొడవ అయిపోయింది, ఇద్దరు ఒకరికొకరు భోజనం తినిపించుకుంటూ ఎంతో అన్యోన్యంగా ఉన్నారు అని అంటూ ఉంటుంది ప్రభావతి. అందుకనేనా నీకు నీరసం వచ్చింది అని అంటూ ఉంటుంది మీనాక్షి అయితే. అందుకు కాదు వదినా, నాకు నీరసం ఎందుకు వచ్చిందో చెప్పనా, ఇప్పుడు రోహిణి మనోజ్ ఇద్దరు కూడా గొడవ పడుతున్నారు, రోహిణిని మొత్తానికి మనోజ్ అయితే చేయి చేసుకున్నాడు అని అంటూ ఉంటుంది ప్రభావతి. వాళ్ళిద్దరూ అలా ఉంటే నేను చూసి తట్టుకోలేకపోతున్నాను వదినా అని అనగానే, ఏంటి చూసి తట్టుకోలేకపోతున్నావా, మరి బాలు మీనా విడిపోవాలని వాళ్ళిద్దరూ బయటికి పోవాలని సంకలెగరేసుకుంటూ మరి ఫోన్ చేసి చెప్పేసో సరదా పడుతూ ఇప్పుడు నీ ముద్దుల కొడుకు ముద్దుల కోడలు విడిపోతున్నారంటే నీకు పాపం బాధగా ఉందన్నమాట. ఆ దేవుడు చూసావా, నువ్వు బాలు మీనాని విడదీయాలని చూసావు, కానీ ఆ దేవుడు రోహిణిని మనోజ్ని విడదీయబోతున్నాడు అని అంటూ ఉంటే, విడదీయబోతున్నాడేంటోదినా, అదేమీ ఉండదు, రోహిణి వాళ్ళ నాన్న అడిగి మనోజ్ చేత కంపెనీ పెట్టిస్తుంది, భర్తను వదిలేసుకుంటుందా ఏంటి, నువ్వు మరీ చెప్తావు అని అంటూ ఉంటే, అవునులే వదినా, నువ్వు నరం లేని నాలుకతో ఎటు మాట్లాడినా నా పని ఊకొట్టడమే కదా. బాలు మీనల్ని గెంటేయాలనుకున్నావు, ఈరోజు నీ కొడుకు కోడలే బయటికి వెళ్ళిపోయే పరిస్థితి వస్తుంది. అంతే, మనం ఏదైనా స్వార్థంగా ఆలోచిస్తే అలాగే తిరిగి మనకే రివర్స్ అవుతుంది అని మీనాక్షి అయితే ఫోను పెట్టేస్తుంది. దీనికి చెప్పి దీన్ని నీ చేత చులకనగా మాట్లాడించుకున్నాను, ఇంకెప్పుడు కూడా ఈ మీనాక్షికి ఫోన్ చేయకూడదు అని అంటూ ఉంటుంది ప్రభావతి. తర్వాత ఇక మీనా అయితే పార్వతి దగ్గరికి వెళ్తుంది. వెళ్ళిన తర్వాత అప్పుడే శివ అయితే రాక్క కూర్చో అని అంటూ ఉంటాడు. మీనా ఏమీ మాట్లాడదో. శివతో అయితే అమ్మా ఈ నెల మీకు ఖర్చులకి ఆయన డబ్బులు ఇవ్వమన్నారమ్మా అని అంటూ ఉంటే ఏమీ అవసరం లేదు, అతని డబ్బులతో బ్రతకాల్సిన కర్మ మాకు పట్టలేదు అని అంటూ ఉంటాడు శివ. అప్పుడే ఇక మీనా అయితే చూడమ్మా ఆయన కూడా నీ కొడుకు లాంటి వాడే కాబట్టి డబ్బులు తీసుకో అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక వద్దమ్మా మీనా, ఇప్పటికే ఏమి పెట్టకపోయినా మీ అత్తగారు మీరే మమ్మల్ని పోషిస్తున్నారేమో అన్నంత ఇదిగా మాట్లాడుతుంది. ఇప్పుడు మీ దగ్గర డబ్బులు తీసుకుంటే చులకనైపోతామమ్మా, వాడు స్నేహితుడి దగ్గర డబ్బులు తీసుకొస్తా అన్నాడు అని అంటూ ఉంటుంది పార్వతి అయితే. సరేనమ్మా నేను వెళ్ళొస్తాను అని అంటూ ఉంటుంది మీనా. ఏ మీనా, అదేంటే శివతో మాట్లాడుకున్నానే వెళ్ళిపోతున్నావేంటి అని అనగానే నా భర్త శివ విషయంలో ప్రవర్తించిన తీరుకి కారణం తెలిసిందమ్మా, ఆ కారణం నీకు చెప్తే నువ్వు బాధపడతావు, అందుకని నీకు ఆ కారణం నేను చెప్పలేదు అని అంటూ ఉంటుంది మీనా అయితే. అప్పుడే శివ షాక్ అయిపోతూ ఉంటాడు. అంటే అక్కకి బాలు బావ నిజం చెప్పేశాడనమాట అని అనుకుంటూ ఉంటాడు శివ అయితే. తర్వాత బాలు అయితే వస్తాడు. బాలు వచ్చాక మీనా అయితే నాకు మీరు నా దగ్గర దాచిపెట్టిన నిజం నాకు తెలిసిపోయిందండి, మీ ఫోన్లో ఉన్న వీడియోని చూశాను, ఆ రోజు అత్తయ్య గారి దగ్గర డబ్బులు కొట్టేసింది మీ శివ అని నాకు తెలిసిపోయింది అని అంటూ ఉంటే అప్పుడే వాళ్ళ మాటలు విని ప్రభావతి షాక్ అయిపోతూ ఉంటుంది. అంటే ఆ రోజు బైక్ మీద వచ్చి నా దగ్గర డబ్బులు కొట్టేసింది ఆ శివగాడనమాట, అస్సలు అనుమానం రాకుండా ఎంత బాగా దొంగతనం చేశాడు, వాణ్ణి నేను అస్సలు కూడా వదిలిపెట్టను అని బాలుకి మీనాకి చెప్పకుండానే వాళ్ళ మాటలు విని ప్రభావతి అయితే కోపంతో రగిలిపోతూ పార్వతి ఇంటికి వస్తుంది. రే శివ బయటికి రారా, బయటికి రా అని అంటూ గట్టిగా అరుస్తుంది. అప్పుడే ఇక పార్వతి అయితే ఏంటోదిని గారు ఏం జరిగింది, ఎందుకు మీరు అంత గట్టిగా అరుస్తున్నారు అని అనడంతో అప్పుడే ఇంకా చెప్తూ ఉంటుంది ప్రభావతి, నా దగ్గర డబ్బులు కొట్టేశాడు నీ కొడుకు, బైక్ మీద హెల్మెట్ పెట్టుకొని వచ్చి నా దగ్గర డబ్బులు కొట్టేసి ఆ రోజు సేటు దగ్గర నేను బందీలా ఉండేలా చేశాడు, వీడిని నేను వదిలిపెట్టను అని శివని బయటికి లాక్కొచ్చి ఆ చెంప ఈ చెంప వాయించేస్తూ ఉంటుంది ప్రభావతి. అప్పుడే ఇక ప్రభావతి అలా చెయ్యంగానే ఇక ఇంతలో ఈ విషయాన్ని సుమతి అయితే మీనాకి ఫోన్ చేస్తుంది. అక్క, శివ ఏయో డబ్బులు తన డబ్బులు కొట్టేశాడని మీ అత్తగారు శివని చాలా బాగా కొడుతుందక్క, మీరు వెంటనే రండి, అమ్మేమో ఆపుతున్నా ఆగడం లేదు అని అంటూ ఉంటే అప్పుడే మీనా బాలు ఇద్దరూ కూడా మనం మాట్లాడుకునే మాటల్ని అత్తయ్య గారు వినేసినట్టున్నారండి అని చాలా టెన్షన్ పడుతూ పార్వతి దగ్గరికి వాళ్ళ ఇంటికైతే వెళ్తారు. వెళ్ళేసరికి ప్రభావతి శివాని కొడుతూ ఉంటే అప్పుడే శివ ఇక ప్రభావతిని నెట్టబోతూ ఉంటాడు. అలా ప్రభావతిని నెట్టబోతూ ఉండగా బాలు వచ్చి పట్టుకుంటాడు. అమ్మా అని పట్టుకో ఉంటాడు. అప్పుడే ప్రభావతి అయితే, రే నన్నే తోస్తావా, నీ సంగతి తేలుస్తాను, ఆగురా, పోలీసు వస్తున్నారు ఆగు అని అంటూ ఉంటుంది ప్రభావతి. వదిని గారు, వాడు చేసింది తప్పే, వాడిని అరెస్ట్ చేయించకండి, వాడికి భవిష్యత్తు ఉంది, ఈసారికి వాడు చేసిన తప్పుని మన్నించండి అని అంటూ ఉంటుంది పార్వతి. అప్పుడే బాలు అయితే, నువ్వు వాళ్ళక్కని కష్టపెట్టావని మాటలన్నావని ఆ రోజు వాడు దొంగతనం చేశాడు తప్ప కావాలని చెయ్యలేదమ్మా, పోలీస్ కేసులు అవన్నీ ఎందుకు అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే. ప్రభావతి అయితే, నువ్వు మాట్లాడుకో, ఇంట్లో మీ తమ్ముడో మీ అన్నయ్యో ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని ఇష్టం వచ్చినట్టు గొడవ చేస్తావో, వాళ్ళని వీధిలో పెడతావో, నీ బామ్మర్ది విషయం వచ్చేసరికి గుట్టు చప్పుడు లేకుండా మౌనంగా వీళ్ళందరూ ఏమన్నా కూడా మాటలు భరించావా, నిన్ను ఏం చేయాలో అదే చేస్తాన్రా, ఇప్పుడు వీడి సంగతి తేలుస్తాను అని అంటూ ఉండగానే పోలీసులైతే వస్తారు. పోలీసులు వచ్చి ఇక శివాని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతారు. అప్పుడే ఇక ప్రభావతి అయితే వాడిని బయటికే రానివ్వను అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. అప్పుడే ఇక పార్వతి అయితే, బాబు వీడు ఇంతకీ తెగిస్తాడని అనుకోలేదు బాబు, అనుకోలేదు అని అంటూ ఇక చాలా గుండెలు బాదుకొని ఒక్కసారి కుప్పకూలిపోతుంది పార్వతి అయితే. అలా గుండెలు పట్టుకొని కుప్పకూలిపోయిన పార్వతిని మీనా బాలు ఇద్దరూ కూడా హాస్పిటల్కి అయితే తీసుకువెళ్తారు. హాస్పిటల్కి తీసుకువెళ్ళిన తర్వాత తనకి గుండె నొప్పి వచ్చిందని చెప్పి డాక్టర్లు అయితే చెప్తారు. ప్రాణాపాయ స్థితిలో ఉందని 24 గంటలు గడిస్తే కానీ ఏమీ చెప్పలేమని అనడంతో మీనా అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే బాలు కోపంగా ఇంటికైతే వెళ్తాడు. అసలు నువ్వు మనిషివేనా? మనిషిలాగే ఉన్నా ప్రవర్తిస్తున్నావా? ఇప్పుడు నీ వల్ల ఒక మనిషి చావు బతుకుల మధ్య ఉంది అని అంటూ ఉంటాడు బాలు. అసలు ఎందుకమ్మా ఇలా ప్రవర్తిస్తున్నావు? డబ్బు తప్ప నీకేది ముఖ్యం కాదా? ఎందుకు ఒక ప్రాణం విలువ తెలియకుండా చేస్తున్నావు?
అప్పటికి ఆవిడ ప్రాధేయపడుతూనే ఉంది. కనీసం మానవత్వం లేకుండా ఇంతగా జాలి కూడా చూపించవా అని అంటూ ఉంటే, ఆ రోజు నాన్న వల్ల వాళ్ళ నాన్న చనిపోయాడు, ఈరోజు నువ్వు చేసిన పనికి వాళ్ళమ్మ ప్రాణాపాయ స్థితిలో ఉంది, దీనికి మనం సరైన జవాబు ఫలితాన్ని అనుభవిస్తాము అని అంటూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక ప్రభావతి బాలు మాటలకి షాక్ అయిపోతూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబలపై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.